BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ముప్పై తొమ్మిదవ జాతీయ నేత్రదాన పక్షోత్సవాల ర్యాలీలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్. నేత్రదానం చేయండి, మరో ఇద్దరికి చూపు లేని వారికి చూపు ప్రసాదించండి. జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్. తిరుపతి ఈ నెల ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ వరకు ముప్పై తొమ్మిదవ జాతీయ నేత్రదాన పక్షోత్సవాల నిర్వహణ నేపథ్యంలో ర్యాలీ ప్రారంభించి నేత్రదానం చేయండి, మరో ఇద్దరికి చూపు లేని వారికి చూపు ప్రసాదించండి అని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పిలుపునిచ్చారు. స్థానిక రుయా ఆసుపత్రి నుండి ఎస్వి మెడికల్ కళాశాల వరకు ఏర్పాటు చేసిన ముప్పై తొమ్మిదవ జాతీయ నేత్రదాన పక్షోత్సవాలకు సంబంధించిన రుయా ఆసుపత్రి నుండి ఎస్వి మెడికల్ కళాశాల వరకు ర్యాలీని సంబంధిత వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో కలిసి జెండా ఊపి జిల్లా కలెక్టర్ ప్రారంభించాయి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ వరకు ముప్పై తొమ్మిదవ జాతీయ నేత్రదాన పక్షోత్సవాలు నిర్వహించబడతాయని, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవ్వాలని, నేత్రదానం చేసి అందరకు చూపు ఇవ్వాలని కోరారు. మరణానంతరం మీ కళ్ళు నశించిపోకుండా ఇద్దరు కార్నియా అందరకు చూపును ప్రసాదించాలని కోరారు. నేత్రదానాన్ని పవిత్రమైన బాధ్యతగా పాటిద్దాం అన్నారు. మరణించిన వ్యక్తి సమాచారాన్ని ఆరు గంటల లోపల సమీపంలోని కంటి సేకరణ కేంద్రానికి ఇస్తే వైద్య సిబ్బంది వచ్చి నేత్రాలను సేకరిస్తారని తెలిపారు. జాతీయ నేత్రదానం పక్షోత్సవాల సందర్భంగా ప్రజల అవగాహన కార్యక్రమాలు, విద్యా సంస్థల్లో విద్యార్థులకు చైతన్యం తీసుకువచ్చేలా కృషి చేయాలని సూచించారు. ప్రజల మూఢనమ్మకాలు వదిలి నేత్రదానానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు. రుయా ఆసుపత్రి సూపరింటెండెంట్ ఎస్వి మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ మాట్లాడుతూ నేత్రదానం అన్ని దానాల్లోకి గొప్పదని, చనిపోతూ కూడా నేత్రదానం చేసి చిరంజీవులు కావాలని కోరారు. నేత్రదానం కొరకు నేత్ర bank eight five double zero double eight zero one two six నెంబర్కు సంప్రదించగలరని తెలిపారు. నేత్రదానం చేయండి, ఇద్దరికి చూపు ప్రసాదించండి, చిరంజీవులు కాండి అని, దానాల్లోకెల్లా నేత్రదానం గొప్పదని పలు నినాదాలు చేస్తూ నర్సింగ్ విద్యార్థులు, వైద్య సిబ్బంది రుయా ఆసుపత్రి నుండి ఎస్వి మెడికల్ కళాశాల వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిఎంఎన్హెచ్ఓ శ్రీహరి, రుయా ఆసుపత్రి superintendent Ravi Prabhu, S V medical college principal Chandrasekharan, Ruia నేత్ర విభాగ అధిపతి చలపతి రెడ్డి, డిఐఓ శాంతికుమారి, ఏఆర్ఎంఓ హరికృష్ణ, జిల్లా అంధత్వ నివారణ అధికారి మధుబాబు, డిపిఎంఓ డాక్టర్ శ్రీనివాసులు, జిల్లా మలేరియా అధికారి Roop Kumar, deputy D M and H O Sudharani, P R O Kiran, వైద్య సిబ్బంది, నర్సింగ్ కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
దాన దినోత్సవం సందర్భంగా మనకి రుయా హాస్పిటల్ పరిధిలో all interns, post graduate students, nursing students, ఇతర పారామెడికల్ కోర్స్ సిబ్బంది అందరితో కూడా మన ఆఫ్థల్మాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో సూపరింటెండెంట్ గారు, ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు అందరం కలిసి నేత్రదాన అవగాహన ర్యాలీ అనేది ఒకటి నిర్వహించుకుంటున్నాము. మనకి మీ అందరికీ తెలిసిందే, నేత్రదానం అనేది ఎంతో అంటే వన్ ఆఫ్ the ఒక ఈజియెస్ట్ అంటే ఆర్గాన్ డొనేషన్స్ అన్నింటిలో కూడా మోస్ట్ ఈజియెస్ట్ది నేత్రదానము. కాకపోతే చాలామందికి దాని మీద అవగాహన లేకపోవటం వల్ల మనకి ఎంతోమంది ఏదైతే బ్లైండ్నెస్ నుంచి బారిన పడుతున్నారో వాళ్ళందరికీ మనము కంటి చూపు ఇవ్వలేకపోతున్నాము. కనుక అందరూ కూడా కొంచెం అవగాహన కల్పించుకొని ఈ నేత్రదానం పట్ల అందరూ కూడా వాలంటరీగా అందరూ ముందుకొచ్చినట్టయితే మన ఏదైతే దేశంలో ఉన్నటువంటి సుమారుగా more than blindness population almost more than twenty twenty five lakhs అనేది ఉంటుంది. సో వాళ్ళందరికీ కూడా మనము చాలామందికి సింగిల్ I కానీ డబుల్ ఐ విజన్ అంటే కంటి చూపు మనము ప్రొవైడ్ చేసిన వాళ్ళం అవుతాము. సో దీన్ని అందరూ విస్తృతంగా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా చేరవేసి నేత్రదానం మీద చాలా తగినటువంటి అవేర్నెస్ కల్పించినట్టయితే ఎంతోమందికి ఇది ఒక గొప్ప పుణ్యకార్యమని కారకులు అవుతారని ఈరోజు ఈ అవగాహన సదస్సు ద్వారా తెలియజేస్తాం. Thank you.